గత సంవత్సరం నుంచి యూట్యూబ్లో బెట్టింగ్ యాప్స్ గురించి కొంతమంది యూట్యూబర్స్కు నా అన్వేషణకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఆన్లైన్లోనే ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారు. రెచ్చగొట్టే వీడియోలతో మాటల యుద్ధం జరిగింది. నా అన్వేషణ తన యుద్ధాన్ని అంతటితో ఆపకుండా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టిలో పడేంత వరకు వెళ్ళాడు. అంతటితో ఆగలేదు. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రభుత్వమే చర్యలు తీసుకునే స్థాయికి చేరింది.
రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
నా అన్వేషణకు బెట్టింగ్ యాప్స్ గురించి పోరాటం చేయవలసిన అవసరం ఏంటి? ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల సామాన్యులకు వచ్చే నష్టం ఏంటి? మన ఇండస్ట్రీలో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిందెవరు? ఎంతమందిపై కేసులు నమోదయ్యాయి? ఈ పాపంలో ఎంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ భాగం పంచుకున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ పూర్తి వివరాలతో వీడియో తీశాను, తప్పకుండా చూడండి. నా అన్వేషణకు బెట్టింగ్ యాప్స్ కు మధ్య సంబంధం ఏంటో తన మాటల్లోనే వినండి.
ఎందుకంటే మా నాన్న చాలా మంచి ఆయన. ఎప్పుడు జీవితంలో ఏ తప్పు చేయలేదు, కానీ ఒకే ఒక్క తప్పు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు ఆ హెచ్పిసిఎల్ పేలిపోయినప్పుడు మా నాన్నగారు ఆరోగ్యం పోయి జాబ్లోంచి తీసేసి తీసేశాక పనిచేసిన ప్రొవిడెంట్ ఫండ్ అన్నీ వస్తాయి, మీ అందరికీ తెలుసు. ఆ ప్రొవిడెంట్ ఫండ్ తీసుకొచ్చే దారిలో కాయరాజా కాయ దగ్గర పెట్టి మొత్తం నాశనం చేశారు. ఆ రోజుల్లో ఇరవై వేలు అంటే పెద్ద అమౌంట్. ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై నలభై నుంచి యాభై లక్షలు అంత అంత డబ్బుని ఆ రోజుల్లో నాశనం చేశారు. ఇంటికి వచ్చి చచ్చిపోతానని చెప్పి అంటే అమ్మ కాపాడింది. మొత్తం బంగారం అంతా అమ్మేసి అప్పు చేసి ఒక పల్లెటూరు వెళ్ళిపోయి చిన్న షాప్ పెట్టుకొని ఆ షాప్లో బతికామమ్మ. నన్ను డబ్బులు లేక మా తమ్ముని చదివించలేక నన్ను హాస్టల్ గవర్నమెంట్ హాస్టల్లో పెట్టారు. మా నాకు ఇష్టమైన కడుపు మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, నేను అబద్ధం కాదు నిజం. ఈ బెట్టింగ్ వల్ల నా కుటుంబం నాశనం అయిపోయిన అదృష్టవశాత్తు మా నాన్నగారు బతికారు. అది ఏ కుటుంబానికి జరగకూడదు. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా గడిచిన ఐదు సంవత్సరాలుగా నేను ఈ బెట్టింగ్ యాప్ల కోసం పోరాడుతున్నాను.
ఇతని పేరు ఆకాష్, నిజామాబాద్ వాసి. బెట్టింగ్ యాప్స్ కి బానిసై ఐదు లక్షల అప్పు చేశాడు. ఆ అప్పు ఎలా తీర్చాలో అర్థం కాక గడ్డి మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించినా ప్రాణాలు దక్కలేదు. వీళ్ళది నిరుపేద కుటుంబం. ఇతనికి ఐదేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఇతని పేరు సోమేష్. బెట్టింగ్ యాప్ లో లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడు. దాంతో మనస్తాపానికి గురై రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా చాలా మంది సెలబ్రిటీస్ మాటలు విని బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకుంటున్నారు. మన బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో ప్రభాస్ అండ్ గోపిచంద్ కలిసి ఫన్ ఎయిటీ ఎయిట్ అనే చైనా యాప్ ను ప్రమోట్ చేశారు. దీనివల్ల చాలా మంది అమాయకులు బలయ్యారు. వీళ్ళ ముగ్గురుపై కూడా రామారావు అనే వ్యక్తి ఆన్లైన్ లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదయ్యింది. రానా దగ్గుబాటి, మంచులక్ష్మి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాలపై కేసులు నమోదయ్యాయి. వీళ్ళంతా రకరకాల బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కూడా పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. అందరూ దేవుడు అనుకునే హర్షసాయి, విష్ణుప్రియ, సుప్రీత, టేస్టీ తేజ, పర్షన్ బాయ్స్ ఇమ్రాన్ బాయ్, భయ్యా సన్నీ యాదవ్, యాంకర్ శ్యామల, రీతు చౌదరి, అజయ్ వీళ్ళతో పాటు కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ కూడా ఉన్నాడు.
ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రియల్ బుక్ ఇండియాలోనే best cricket service provider seven book లో ఒకటి కాదు, రెండు కాదు.
రియల్ Hi, this is Amrutha Chowdary. Online లో ఎన్ని గేమింగ్ సైట్స్ ఉన్నా ఎప్పుడు నంబర్ వన్ లో ఉంటుంది.
మనం ఏ పని చేసినా ట్రెండింగ్ లో ఉండాలి అని అనుకుంటాం. అలా ట్రెండింగ్ లో ఉండే ఈ గేమింగ్ వెబ్
నేను మీ టేస్టీ తేజ. ఫుడ్లో ఏది బెస్ట్ అని ఎలా చెప్తున్నానో అలాగే గేమింగ్ సైట్లో కూడా the best platform మీకు చెప్పడానికి వచ్చేసాను.
India's largest live casino and sports exchange website.
You. Yes, you. Stop scrolling mindlessly. Use your screen time.
Hi అండి అందరికీ.
ఇలా చాలా మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయర్స్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. ఆఖరికి మన రైతు బిడ్డ కూడా.
క్రికెట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. రెడ్డి క్రికెట్ అనలిస్ట్ ఈ పేరును మీరు
మనం ఎంతగానో అభిమానించే హీరోలు అటు సినిమాలు, రకరకాల shows, YouTube revenue, ad promotions, product collaboration అని ఇన్ని రకాల డబ్బు సంపాదన ఉన్నా సరే జనాలు మోసపోతారని తెలిసి కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్లకు డబ్బులే కావాలి, అభిమానుల శ్రేయస్సు అవసరం లేదు. ఇప్పటికైనా అభిమానం, ప్రేమ హీరో హీరోయిన్లకు కాదు, తల్లిదండ్రులకు ఇవ్వండి, ఫ్యామిలీకి ఇవ్వండి. ఈజీగా డబ్బు సంపాదించాలి అనే ఆలోచన మాని మనం చేసే చిన్న పనైనా సరే ప్రేమించి కష్టపడండి. అనవసరంగా ఈజీగా డబ్బు సంపాదించాలని దురాశతో బెట్టింగ్లోకి దిగకండి. మీ ప్రాణాల మీదికి తెచ్చుకోకండి. నా వీడియో కొంతమందిలోనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను.